కేసుల గురించి ఆల్రెడీ కోర్టు ఎక్విట్ చేసింది కాబట్టి ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు మీ ఫ మీ లైఫ్లో ఒక ఫైనాన్షియల్గా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద పెద్ద సంస్థలన్నింటికి సారీ వన్ బ్రేక్ సార్ నేను కాదు సార్ మా ఫాదర్ బేసిక్లీ మై ఫాదర్ ఇస్ ఎ ఫిలిం ఓకే ఓకే ఫ్రమ్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆయన దారిలో నేను వచ్చాను సార్ అవునండి అవును సో అంతా అంతా బాగా జరుగుతున్నప్పుడు మీ లైఫ్లో ఫస్ట్ పెద్ద కుదుపు ఏంటంటే కొమరంపులి కలేజా కుదుపులా అంటే ఆ సినిమా చాలా ఆ రెండు సినిమాలు చాలా ఎక్కువ డిలే అవడం ఎక్కువ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవడం ఆ తర్వాత ఆ సినిమా రిజల్ట్ కూడా గా రావడం రెండు సినిమాలు కూడా అసలు ఆ సినిమాలు అంత డిలే అవడానికి కారణం ఏంటి ఎంత నష్టపోయారు ఆ రెండు సినిమాల మీద ఎంత నష్టపోయారు ఆ తర్వాత ఆ హీరోల నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటి అంటే లాస్ అయితే జనరల్గా హీరోల సపోర్ట్ ఉంటుంది కదా అటువంటిది ఏదైనా సపోర్ట్ దొరికిందా మీకు సార్ ఏదైనా ఒక సినిమా ప్రొడక్షన్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక రాజమౌళి సినిమా శంకర్ సినిమా మూడేళ్ళు నాలుగేళ్ళు అలా బర్తుంటుంది మొన్న రీసెంట్గా పుష్పట్టు అది మూడేళ్ళు చేశారు కానీ ఆ రోజు నేను చేసిన రోజుల్లో మూడేళ్ళ సినిమా అనేది లేదు సార్ ఆ రోజుకి కొబ్బరం పూలి కానీ కళేజ కానీ పోకిరి కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ ఇదే సార్ కానీ దురదృష్టం బ్యాగ్లో అక్కేమంటే ఇట్స్ ఫేట్ మూడు సంవత్సరాలు పట్టింది సార్ మూడు సంవత్సరాలు అంటే మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రొడుదే తెలుస్తుంది సార్ ఎవ్రీథింగ్ రన్ చేయాలి కదా సార్ ఆఫీస్ రన్ చేయాలి సాలరీస్ రన్ చేయాలి ఇంట్రెస్ట్ రన్ చేయాలి అన్నీ పెరిగిపోతాయి కదా సో ఇంకో మీరు ఏమన్నారంటే నాకు రెండు సినిమాల్లో కూడా వంద కోట్ల నష్టం వచ్చింది సార్ ఇంకో హీరోలు ఏమైనా సపోర్ట్ చేశారు ఎటువంటి ఎటువంటి సపోర్ట్ లేదు కనీసం అయ్యో పాప అని చెప్పిన పాపా అని కూడా పోలేదు సార్ ఎందుకు అంత డిలే అయింది అంటే సార్ కొమరంపులు తీస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్య పార్టీ పెట్టుకున్నారండి ఆయన ఓకే సో దానివల్ల ఎంతో అంత కొద్దిగా డిలే అది వన్ ఆఫ్ ది రీజన్ చెప్పొచ్చు సోమిని రీజన్స్ అలాగే కళేష్ గా కూడా సోమిని రీజన్స్ అండి